పోలీసుల విషయంలో chandrababu చేస్తున్న ప్రసంగాలు, చెప్తున్న నీతులు ఇప్పుడు ఏపీలో అన్ని వర్గాల్లోనూ చర్చనీయమవుతున్నాయి. ఇంకొందరికైతే చాలా చిత్రంగాను తమాషాగాను అనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే విపక్షంలో ఉండగా chandrababu, ఆయన పార్టీ నాయకులు పోలీసుల విషయంలో వాడిన భాష ఇప్పటికీ చాలామంది గుర్తుంది. అది సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉంటుంది, ట్రెండ్ అవుతూనే ఉంటుంది.
అణగదొక్కతా ఒక్కొక్కరిని మళ్ళా తిరిగి లేయలేరు.
మరి విషయం తెలిసి కూడా chandrababu ఇప్పుడు అందుకు విరుద్ధంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు? టీడీపీ నాయకత్వంతో జగన్మోహన్ రెడ్డి పోటీ పడలేని విషయం ఏదైనా ఉంది అని అంటే గనక అది ఖచ్చితంగా ఈ బూతులు తిట్టడమే. జగన్ నోటి వెంట ఇలాంటి బూతులు వచ్చిన సందర్భం ఎవరు చూసుండరు. బహుశా బైబుల్ ఫాలోయర్ కావడం వలన, లేదంటే గనక తన స్వభావానికి ఇది సూట్ కాదు అని అనుకోవడం వల్ల.